కోటపట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి క్రాస్ రోడ్డు వరకు రోడ్డు నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని కోట మండల పరిషత్ మాజీ అధ్యక్షులు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి తెలిపారు. కోటలోని ఎన్సీఆర్ నగర్ వద్ద జరుగుతున్న రోడ్డు పనులను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఎన్సీఆర్ నగర్ ప్రాంతంలోని వెళ్లే రహదారి సమీపంలో కాలువపై ఉన్న కల్వర్టుపై మినహా పనులు చురుగ్గా సాగుతున్నాయని, కల్వర్టు వెడల్పుతో పోలిస్తే కొత్తగా చేపట్టిన రోడ్డు విస్తరణ ఎక్కువైందని, వాహనాల రాకపోకలకై కల్వర్టు పునర్నిర్మాణం తప్పనిసరి అయిందన్నారు. స్థానిక వ్యాపారులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సహకారంతో కోట మండలంలో అభివృద్ధి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. పాశం సునీల్ కుమార్ సహకారంతో కోట పంచాయతీ అభివృద్ధిని అభివృద్ధి బాట పట్టిస్తామన్నారు. ఈ ప్రాంతంలో రోడ్డు విస్తరణకు అనుగుణంగా నూతన కల్వర్ట్ నిర్మాణంలో బస్సులు, లారీలు, భారీ వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా ఉండేందుకు ఆర్ఎండ్బిడిఈతో మాట్లాడారన్నారు. కోట అభివృద్ధికి సహకరిస్తున్న ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఈ సందర్భంగా వినోద్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
రోజు కోట గ్రామంలో మంచి సిమెంట్ రోడ్డు, అదేవిధంగా తారు రోడ్డు కూడా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈ ఎన్సీఆర్ నగర్ యమహా షోరూమ్ దగ్గర శ్యామసుందరపురం పోయే ప్రదేశంలో రోడ్డు కొంచెం చాలా ఇరుక్కుంది. ఈ కల్వర్ట్లు రెండు వెడల్పు చేస్తే బాగుంటుందని స్థానిక ప్రజలు నా దృష్టికి తీసుకువచ్చారు. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. అదేవిధంగా ఆర్ఎన్బి డి గారితో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది, కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది. ఆర్ఎన్బి డి గారు వెంటనే ఎస్టిమేషన్ వేయించి తప్పకుండా ఈ రెండు కల్వర్ట్లని విస్తరింపు చేయడానికి శాంక్షన్ కూడా తీసుకొని వస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా దాన్ని పరిష్కరిస్తాం వినోదయ్య అని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రెండు కల్వర్ట్లు కూడా మనం వెడల్పు చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వెడల్పుగా వచ్చేటట్టుగా రోడ్డు రెండు బస్సులు పోవడానికంటే చాలా ఇరుక్కుంది. కాబట్టి ఇక్కడ ఉండే స్థానికులు ఎన్సీఆర్ నగర్ వాసులు కానివ్వండి, స్థానిక ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి డిఈ గారు స్పందించి సోమవారం లోపల ఎస్టిమేషన్ కూడా పైకి పంపించి శాంక్షన్ చేయించుకొని ఇక్కడ సిమెంట్ రోడ్డుతో పాటు ఈ కల్వర్ట్లు కూడా విస్తరింపు చేస్తారని కూడా తెలియజేస్తున్నాను. పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పర్యవేక్షించారు. ఆయన కూడా కాంట్రాక్టర్ సురేష్ కూడా మాట్లాడి త్వరగా.